Hello my dear family, ఎండాకాలానికి కడుపులో ఏదైనా చల్లగా తింటే బాగుండు అని అనిపిస్తుంది కదా. అందుకే లాస్ట్ టైం వంకాయ పెరుగు పచ్చడి చూపించాను, చాలా బాగా ఆదరించారు. ఈ రోజైతే బెండకాయ పెరుగు పచ్చడి చూపిస్తూ ఉన్నాను, వచ్చేసేయండి.
ముందైతే బెండకాయలను చక్కగా వాష్ చేసుకున్న తర్వాత పొడి క్లాత్తో తుడిచేసుకొని బాణలి పెట్టుకున్న తర్వాత దానిపైన ఏమీ నూనె వేయకుండా ఒట్టిగా బెండకాయలను వేసేసి ఈ విధంగా ఫ్రై చేస్తే దీంట్లో ఉన్న జిగురంతా కూడా పోతుంది. అవి కొంచెం జిగురంతా పోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఇంకోసారి బాగా కలిపేసుకొని బెండకాయ ముక్క మెత్తబడేంత వరకు ఇదే విధంగా సాల్ట్ వేసుకొని కలిపేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇంతేనండి, ఇది బాగా మెత్తబడిపోతుంది. బెండకాయతో ఇంతకుముందు పప్పు రెసిపీ కూడా చేశాను, మన ఇంట్లో రెగ్యులర్గా చేస్తాము. చాలామంది భయపడుతూ ఉంటారు బంకగా ఉంటుందని చెప్పి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. చూసారా, ఈ విధంగా మగ్గిపోయింది. మగ్గిపోయిన బెండకాయ ముక్కల్ని చల్లటి పెరుగులోకి చల్లారిన తర్వాత బెండకాయ ముక్కలు వేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపోయినంత ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. కలుపుకొని ముందే పోపు అయితే పెట్టి చల్లార్చుకోండి. ఎందుకంటే వేడివేడిగా వేస్తే పెరుగు అనేది పుల్లగా అయిపోతుంది. అందుకనే ముందే నేను పోపు అనేది పెట్టి పక్కన పెట్టేశాను. తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని మనకు చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ కడుపులో చల్లగా ఉండడానికి ఈ విధంగా ఎండాకాలం అంతా పెరుగు పచ్చళ్ళతో టైంపాస్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.